స్త్రీకి ఋతుక్రమంలో అసలు దైవారాధన చేయవచ్చా చేయరాదా అని ఒక సందేహం ఉంటుంది. దీని గురించి పూర్తిగా
చెయ్యకూడదమ్మా. ఎందుకు చేయకూడదు అది కదా ప్రశ్న.
అవును.
చెయ్యకూడదు అని చెప్తే సరిపోదు. ఒకప్పుడు పెద్దవాళ్ళు అలా చెప్తే విన్నాం మనం. ఇప్పుడు పిల్లలు ఊరుకోవటం లేదు కదా, ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. దాని వెనకాల ఉన్నటువంటి శాస్త్రీయమైన అంశం చెబితే వాళ్ళు వింటారు. ఎందుకు అంటే ఋతుక్రమం వచ్చేటటువంటి సమయంలో శరీరంలో ఒక మార్పు జరుగుతుంది. జరుగుతోందా లేదా? శరీరంలో ఒక మార్పు జరుగుతోంది. ఇది జరగడానికి కారణం లోపల ఉన్నటువంటి హార్మోన్లు, స్త్రీ సంబంధమైన హార్మోన్లు. స్త్రీలకి ఆడ శరీరం రావడానికి, పురుషులకి మగ శరీరం రావడానికి కారణం హార్మోన్లే. వినాళ గ్రంథులు అంటారు తెలుగులో వాటిని. వాటికి ప్రత్యేకంగా ఒక గ్రా నాళం ఉండదు ప్రసరించడానికి. అవి రసం దాన్ని ప్ర ప్రవహింపజేస్తూ ఉంటాయి. అది వెళ్ళడానికి ఒక ఇప్పుడు రక్తం అయితే రక్తనాళాల్లో ప్రవహిస్తుంది. కానీ వీటి నుంచి స్రవించేటటువంటి ద్రవం నాళాలు ఏం లేవు, మొత్తం అంతా ప్రసరిస్తూ ఉంటుంది. వినాళ గ్రంథులు అంటారు. ఈ వినాళ గ్రంథుల నుంచి వచ్చేటటువంటి హార్మోన్ల కారణంగా శరీరంలో మార్పు వస్తుంది, మనసులో కూడా మార్పు ఉంటుంది. కాదని అంటామా? ఆడవాళ్ళ ఆలోచన విధానానికి మగవాళ్ళ ఆలోచన విధానానికి తేడా లేదా? తప్పనిసరిగా ఉంది. మగవాళ్ళు మాట్లాడేటప్పుడు మాటలు కట్ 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 ఇలా ఉంటాయి, ఆడవాళ్ళ మాటలు ఇలా ఉంటాయి ఉంటాయి తప్పదు. కారణం ఏంటంటే అది. అంతెందుకు గొంతు గుర్తుపట్టగలమా? ఆడగొంతో మగ గొంతు గుర్తుపడతాం కదా, మరి ఇంత తేడాలు కనపడుతూ ఉన్నప్పుడు శరీరము, శరీరంలో ఉన్నటువంటి మనసు, ఈ రెండు కూడా హార్మోన్ల వల్ల ప్రభావితం అవుతున్నాయి.
గుర్తుపడతాం.
ఈ హార్మోన్లు విడుదలయ్యేటటువంటి కాలంలో మార్పు ఉంటుందా ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది. ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? శరీరము కొంచెం బలహీనంగా ఉంటుంది, మనసు అలాగే ఉంటుంది, కొంచెం విశ్రాంతిని కోరుకుంటుంది. కనుక శరీరానికి భౌతికంగా విశ్రాంతి ఇవ్వాలి, మనస్సు కూడా విశ్రాంతి ఇవ్వాలి. మీరు గమనించినట్టయితే ఇళ్లల్లో పూర్వకాలం జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్నప్పుడు హాయిగా స్పష్టంగా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా ఈ మాకు ఋతుక్రమం వచ్చింది అని చెప్పి దూరంగా ఉండేవాళ్ళు.
దానికి ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు, అది అలా చెప్పుకునేవారు. ఆ చెప్పినందువల్ల ఏమిటి, వాళ్ళకి ఎక్కువ పని ఎక్కువ చెప్పకుండా విశ్రాంతినిచ్చేవారు. ఆ విశ్రాంతినివ్వడం వల్ల వాళ్ళకి తర్వాత తర్వాత హిస్టెక్టమీలు మొదలైనవి చేయించుకునే అవసరం వచ్చేది కాదు. ఇప్పుడు ఆ సమయంలో ఇప్పుడు ఆ సమయంలో కూడా మేము మగవాళ్లతో సమానము అని పని చేయడం వల్ల ఆడవాళ్ళకి చిన్నపిల్లలు అలా చేసినందువల్ల గర్భధారణ సమస్య అవుతుంది. చూడండి, ఫెర్టిలిటీ సెంటర్స్ ఎన్ని ఉన్నాయో. ఇది వన్ ఆఫ్ the reasons, ఇది ఒక్కటే రీజన్ కాదు, వన్ ఆఫ్ the reasons. కనుక గర్భధారణ సమస్య అవుతుంది. ఆ తర్వాత నార్మల్ డెలివరీ అయ్యేదే మనకు కనపట్టలేదు. అయిన తర్వాత ముప్పై ముప్పై ఐదేళ్లకే హిస్టెక్టమీలు చేయించుకుంటున్నారు. దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి రకరకాలైనటువంటి మానసికమైనటువంటి వేదనకు గురవుతూ ఉన్నారు. ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే ఆ సమయంలో శారీరకంగా మానసికంగా విశ్రాంతి కావాలి. ప్రస్తుత పరిస్థితుల్లో కుదురుతుందా? కుదరదు. ఎందుకంటే ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకుంటున్నారు, మగవాళ్లతో సమానంగా చేస్తున్నారు. చెయ్యండి, ఇంకా గట్టిగా చెప్పాలంటే మగవాళ్ళకన్నా బాగా చేస్తున్నారు, ఎక్కువే చేస్తున్నారు. దాన్ని కాంపెన్సేట్ చేయడానికి ఈ సమయంలో విశ్రాంతి తీసుకోండి. శరీరం ఎంతవరకు చేయగలదో అక్కడి వరకే చేసుకోండి. మామూలప్పుడు మాట్లాడినటువంటి మాట ఎంత బాగా ఉంటుందో ఈ సమయంలో మాట్లాడితే మాటలో తేడా తేలిగ్గా గమనించవచ్చు. ఇళ్ళల్లో వాళ్ళు గమనిస్తారు కదా. మరి అలాంటప్పుడు వీళ్ళు పనులు చేస్తే ఎట్లా ఉంటుంది? ఇంత శారీరకంగా మానసికంగా డిస్టర్బ్డ్గా ఉన్నటువంటి సమయంలో శక్తి బాగా ఉత్పన్నమయ్యేటటువంటి పూజలు చేస్తే ఏమవుతుంది చెప్పండి? మామూలుగానే పూజ ఎందుకు చేస్తున్నాం? మనకు ఒక శక్తి కలుగుతుందని. ఆ శక్తి బాగా కలిగేటటువంటి పూజలు ఇలా డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు చేస్తే ఏమవుతుంది? తట్టుకోవడం చాలా కష్టం. అలా తట్టుకోలేక దాన్ని తట్టుకునే ప్రయత్నం చేసి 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 ఏదో పాడైనటువంటి దాన్ని పళ్ళ బిగుమని ఇలా బిగబట్టినట్టు చేసేటప్పటికీ ఆరోగ్యాలు దెబ్బతింటాయి. అందుకని అమ్మా నీ బాగానే ఉన్నాను, నీ గట్టిగానే ఉన్నాను అంటే నువ్వు బాగుండొచ్చు, అందరూ నీలాగా ఉంటారా? ప్రతి వాళ్ళని పరీక్ష చేసి నువ్వు ఎట్లా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎట్లా ఉంది, నీ శరీరం ఎట్లా ఉంది, ఇవన్నీ ఎందుకు? హాయిగా కామన్గా ఆ మూడు రోజులు విశ్రాంతి ఇవ్వండి అని చెప్పారు. ఆ విశ్రాంతి శారీరకమే కాదు, మానసికమే కాదు, ఇది కూడా చాలా గొప్ప మానసికమైనటువంటి శక్తి ఉత్పాదకం ఈ పూజ చేయడం అన్నది. మామూలుగానే మీరు శ్రద్ధగా పూజ చేయండి, ఎవరైనా శ్రద్ధగా మనసు అక్కడ పెట్టి శరీరంలో ఒక తేడా కనపడుతుంది.
హ్మ్.
విపరీతమైన శక్తి వచ్చి చేరి ఆ శక్తిని తట్టుకోవడానికి నేను కొంచెం విశ్రాంతి తీసుకోవాలనిపిస్తుంది.
హ్మ్.
పూజ చేసిన తర్వాత విశ్రాంతి ఎందుకు తీసుకుంటారమ్మా?
హ్మ్.
ఎనర్జీ వస్తే వచ్చిన ఎనర్జీని సర్దుకోవడానికి కావాలి.
హ్మ్.
అది నీరసం రాలా, ఎనర్జీని సర్దుకోవడానికి కావాలి.
హ్మ్. అవును. హ్మ్.
మరి అలా మనం ఇక్కడ సరిగ్గా లేకుండా ఉన్నప్పుడు ఎనర్జీ వచ్చి చేరితే ఏమవుతుంది? ఇబ్బంది కలుగుతుంది.
హ్మ్.
కనుక ఎందుకు వచ్చింది ఆ సమయంలో చేయొద్దన్నారు.
హ్మ్.
నూటికి నూరు పాళ్ళు ఆ సమయంలో పూజ చెయ్యకూడదు, కూడదు, కూడదు, కూడదు.
హ్మ్.
పైగా ఆ సమయంలో ఋతుస్రావం జరుగుతుంది కనుక అప్పుడు ఒక స్త్రీ శరీరం నుండి కొన్ని వేల టాక్సిన్స్ బయటకు వస్తాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆ టాక్సిన్స్ ఇతరులకి హాని కలిగిస్తాయి.
హ్మ్.
ముఖ్యంగా థైమస్ గ్లాండ్ మీద ప్రభావం చూపిస్తాయి.
హ్మ్.
థైమస్ గ్లాండ్ ఎక్కడుంటుందంటే గుండె పక్కన ఉంటుంది.
హ్మ్.
దా అంటే గుండె బలహీనపడడానికి కారణం.
హ్మ్.
అందుకని కొంచెం దూరంగా ఉండండి అని చెప్తారు.
హుహు.
మనుషులకే దూరంగా ఉండమన్నప్పుడు ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ వాతావరణం చాలా చక్కగా ఉండి అక్కడికి వెళ్ళి ఎనర్జీ తెచ్చుకుందామని అందరూ కుటుంబ సభ్యులందరూ అనుకునే చోటుకెళ్ళి ఆ వాతావరణాన్ని అంతా చెడగొట్టడం అన్నది సరైన పద్ధత?
హ్మ్. హుహు.
ఆలోచించాలి.
హ్మ్.
ఇంత ఆలోచన అందరూ చేస్తారో చేయరో, అందుకని మీరు అప్పుడు పూజ చేయకండి, దూరంగా ఉండండి, అన్నీ ముట్టుకోకండి, అందరికీ ఆరోగ్యం కలుగుతుంది అని పెద్దలు చెప్పారు.
హ్మ్. హ్మ్. చాలా చాలా
ఇందులో పూర్తిగా పాటించటానికి ప్రస్తుత కాలంలో కుదరదు గనక పూజ మాట ఏమైనా మిగిలిన విషయాల్లో పూజ అయితే చేయడం ఇదో సౌకర్యం కదా మానేయడానికి, మానేయచ్చు.
కుద్ హ్మ్. ఆ! అవును. అవును. ఆ!
పైగా ఇంకొకటి, ఆడవాళ్ళు ఎందుకు చేయాలి అసలు పూజ?
హ్మ్.
చేయకూడదు, మగవాళ్ళు చేయాలి.
హ్మ్. హ్మ్. ఇంటి యజమాని చేయాలి.
చెయ్యాలి.
ఆ!
చెయ్యకపోతే ఇంట్లో ఎవరూ చేయట్లేదు కనుక దరిద్రం.
ఆ!
ఆడవాళ్ళు అంటే ఆడవాళ్ళు చేయడం దరిద్రం కాదు, మగవాళ్ళు చేయకపోవడం దరిద్రం.
హ్మ్. హ్మ్.
కనీసం ఈ మూడు రోజులన్నా చేయనియండి వాళ్ళని, శుభం మానేసి చెయ్యాలి అసలు.
ఆ! <chuckles> అవును.
ఎప్పుడు వాళ్ళే చెయ్యాలి.
హ్మ్.
తర్వాత కావాలంటే ఐసింగ్ ఆన్ the cake అన్నట్టు ఆడవాళ్ళు కొంచెం తర్వాత పైన చెయ్యొచ్చు.
హ్మ్. హ్మ్.
అంతేగాని అసలు కేకే లేకుండా ఓన్లీ ఐసింగ్ ఏం బాగుంది అది.
హ్మ్.
అంచేత వాళ్ళని చేయనియండి, ఏమీ సమస్య లేదు, వాళ్ళు చేయాలి అసలు.
హ్మ్. హ్మ్. చాలా చాలా బాగా వివరించారమ్మా. అమ్మ అయితే ఇప్పుడు మన హ్మ్, మానవులన్న తర్వాత కొన్ని కర్మలు చేస్తూనే ఉంటారు. కొన్ని జన్మల నుంచి కూడా మనం కర్మలు మోసుకుంటూనే ఉంటాం.
కర్మలు చేస్తూనే ఉన్న, కర్మ చేయకపోతే జన్మే లేదు.
మరి ఈ ఇది దైవారాధనతోని ఖచ్చితంగా ఈ కర్మలు తొలగిపోతాయంటారా?
దైవారాధనతో కర్మలు తొలుగుతాయి అని చెప్పలేమమ్మా.
హ్మ్.
కర్మలు అనుభవించటానికి కావలసిన శక్తి వస్తుంది. ఏదో మన పూర్వజన్మలో చేసాం, దాని తాలూకు కష్టం ఇప్పుడు అనుభవిస్తున్నాం. అనుభవించేటప్పుడు వలవల వలవల ఏడ్చేస్తూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, అసలు చెప్పలేనంత ప్రపంచం బరువు అంతా మేమే మోస్తున్నామంటారు, ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. ఇలాంటివి చేసుకోకుండా ఆత్మహత్య చేసుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? ఆ కర్మకి ఇది వడ్డీగా మరింత రెట్టింపుగా పై జన్మలో అనుభవించాలి. కనుక దైవారాధన చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ కర్మల యొక్క ఫలాలని అనుభవించటానికి కావలసినటువంటి శక్తి వస్తుంది. ఇంతకన్నా భరించలేనంటూ ఉంటాం మనం నొప్పిని. భరించలేనంత కాదు, నువ్వు ఆ నొప్పి భరించడానికి కావలసిన శక్తి నీకు వస్తుంది, పని అయిపోతుంది అంతే, అంతకన్నా ఇంకేం లేదు. అంచేత దైవారాధన వల్ల ముందు నైతిక బలం వస్తుంది. మనం అనుభవించేటటువంటి దుష్కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించడానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు వస్తాయి అంతే.
అమ్మ, అయితే ఇప్పుడు మనము ఆ కర్మలు తొలగిపోవడం కాదు, ఆ కర్మలకు కావాల్సిన ఎనర్జీ వస్తుంది అని చెప్పారు. అంటే
కర్మని అనుభవించడానికి
అనుభవించడానికి కావాల్సిన ఎనర్జీ, ఆ శక్తి మనకు కూడుతుందని చెప్పారు. అమ్మ, అయితే నేను నేను విన్ అంటే కొన్ని చోట్ల చదివిన బుక్ ప్రకారం చూసుకున్నట్లయితే ఏమనంటే మనం ధ్యానం చేయడం ద్వారా, అంటే ధ్యానం చేయడం ద్వారా మన జ్ఞానం సంపాదించుకుంటాము. జ్ఞానం అయితే ఎప్పుడైతే సంపాదించుకుంటామో ఆ మన కర్మలు కూడా దగ్ధమైపోతాయి అన్నట్టుగా విన్నాను. మరి దీని గురించి ఒకసారి.
జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం భగవద్గీతలో చెప్పినటువంటి మాట కదా. జ్ఞానం అనేటటువంటి అగ్నిలో మన కర్మలన్నీ దగ్ధం చేయడం అని. దగ్ధం చేయడం అంటే నేను తప్పులు చేసి వచ్చి నేను భగవద్గీత చదివాను కనుక నా కర్మలు పోతాయంటే పోతాయా? కాదు. జ్ఞా అంటే తెలుసుకునడం. ఏమిటి తెలుసుకోవాలి? భగవతత్వాన్ని తెలుసుకోవాలి. నాలో ఉన్నది దైవమే, నీలో ఉన్నది దైవమే, ఆఖరికి బల్లలో ఉన్నది దైవమే, ఆ కెమెరాలో ఉన్నది దైవమే, దైవంలా దీపంలో ఉన్నది దైవమే అని గుర్తించి దాన్ని నేను అనుభూతి చెందినప్పుడు అది జ్ఞానం అవుతుంది. జ్ఞానం ప్రాక్టికల్గా ఆచరిస్తే జ్ఞానం తప్ప లేకపోతే పుస్తకానికి నాకు తేడా ఏమిటి? ఉదాహరణకి ఎప్పుడు చెప్పే ఉదాహరణే దీంట్లో అసలు మళ్ళీ మారేది కాదు, అందరికీ అర్థమవుతుంది కనుక. అన్నం తింటే ఆకలి తీరుతుంది అన్నది జ్ఞానం అమ్మ. పసిపిల్లలకి తెలియదు, ఏడుస్తారు. పెద్దవాళ్ళం మనకి తెలుసు, ఆకలిస్తే అన్నం తినాలి అని. దాన్ని నేను ఇక్కడ నా జ్ఞానం ఉంది కదా అని అన్నం తింటే ఆకలి తీరుతుంది, అన్నం తింటే ఆకలి తీరుతుంది అని జపం చేస్తూ కూర్చుంటే ఆకలి తీరుతుందా? ఆ జ్ఞానం ఎప్పుడు నాకు ఆకలి తీరుస్తుంది?
ఎప్పుడైతే మనకు ఆకలిస్తుంది తినాలని ఆలోచన వచ్చినప్పుడు,
ఆలోచన వస్తే ఆకలి తీరుతుందా?
వచ్చి మనం ఇక ప్రిపేర్ రెడీ కూడా చేసుకొని తింటేనే తింటేనే తీరుతుంది.
తింటే తినాలంటే నువ్వు వండుకున్నా వండుకోవాలి, ఇతరులతో నీకు సయోధ్య ఉండి నీకు కావాలంటే వాళ్ళు వండి పెట్టాలి. అందరికీ వండి పెట్టే అదృష్టాలు కూడా ఉండవు. ఇతరుల చేత సరిగ్గా ఉండి మన సమయానికి వాళ్ళ అన్నం వండి పెట్టేటట్టు ఉండాలి, లేదా నేనన్నా వండుకోవాలి. ఈ వండుకున్నది నేను తింటే ఆకలి తీరుతోంది, కానీ ఒకవేళ అన్నం తింటే ఆకలి తీరుతుందనే జ్ఞానం లేనివాడు కూడా తింటే ఆకలి తీరుతుంది. కనుక తెలిసినది మనకి ఏమీ ప్రయోజనం లేదు. తెలిసినది ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే జ్ఞానం మనకు ఉపయోగపడుతుంది.